హాయ్ అండి, నమస్తే. Welcome to S S V Creations. ఇవాళ మరిన్ని కలెక్షన్స్ చూసేద్దామండి. చాలా సింపుల్గా ఉన్నాయండి, మంచి బ్యూటిఫుల్ కలెక్షన్స్. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ఎవరికైనా నచ్చి తీసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ పెట్టండి. అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆన్లైన్ పేమెంట్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. కలెక్షన్స్ అయితే అన్నీ చాలా బాగున్నాయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. కలెక్షన్స్ ఎలా ఉన్నాయని చెప్పేసి కమెంట్స్ పెట్టండి. కొత్తగా కనుక మా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. సో డైలీ నేను మంచి మంచి కలెక్షన్స్తో మీకు వీడియోస్ పెడుతుంటానండి ఛానల్లో. మీరు గనక డైలీ మా ఛానల్ని ఫాలో అవుతుంటే కలెక్షన్స్ మీరే చూస్తారండి, చాలా బాగుంటాయి. అలాగే ఫీడ్బ్యాక్స్ కూడా మీకు కమ్యూనిటీ లింక్లో ఉన్నాయండి. సో ఫీడ్బ్యాక్స్ కూడా చెక్ చేసుకోవచ్చండి. మా దగ్గర అలాగే క్లాతింగ్ కూడా అవైలబుల్ ఉందండి. క్లాతింగ్ కూడా చాలా బాగుందండి. అన్ని శారీస్ కానివ్వండి, కుర్తీస్, సూట్స్, కిడ్స్ వేర్ అన్నీ ఉన్నాయండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే క్లాతింగ్కి జాయిన్ అవ్వాలనుకుంటే మీరు వాట్సాప్ గ్రూప్కి జాయిన్ అవ్వచ్చండి. అలాగే నేను links, even jewellery group link కూడా ఉందండి, మీకు ఛానల్ డిస్క్రిప్షన్లో పెట్టాను.
ఆయన కూర్చోడంట్రా, చూస్తాడు.
మరికొన్ని అప్డేట్స్ కావాలి, మాకు చాలా కలెక్షన్స్ కావాలి అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కమ్యూనిటీకి జాయిన్ అవ్వచ్చండి. Thank you for watching.